ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం టోటల్ బైబిల్ కామెంటరీ సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి అయితే తెలుగు బైబిల్ గల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము మూడు వందల రూపాయలకు యాక్ట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు యాక్ట్ ఉచితమే కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం అది అతి స్వల్పం ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదు ఉంటాయి కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి ప్రభువు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా మీకు శుభము కలుగును గాక ఈనాటి వాక్య ధ్యానంలో దేవుడు స్వయాన పేరు పెట్టి పిలిచిన వ్యక్తులను గుర్చి మనం ధ్యానించబోతున్నాం నేను ఒక ఒక ఏడుగురు వ్యక్తులను మీకు జ్ఞాపకం చేస్తాను బైబిల్ గ్రంథంలో దేవుడు పేరు పెట్టి పిలిచిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు కాదామా నీవెక్కడీను నీకు కోపమేమి జక్కయ్య త్వరగా దిగుము అర్థమవుతుందా అబ్రహామా అబ్రహామాకోబు యాకోబు సమూహలు సమూహలు మోసే మోసే సిమోను సౌలా సౌలా ఇలా దేవుడు పేరు పెట్టి పిలిచిన వ్యక్తులు బైబిల్ కనిపిస్తారు ఆ సందర్భాలను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటాం అబ్రహాము దేవుని మాట చొప్పున తనకు ఒక్కడై ఉన్న కుమారుని అనగా ఇస్సాకును తీసుకుని దేవుడు తనకు చూపించిన మోరియా పర్వతం మీదకు దహన బలి అర్పించటానికి వెళ్ళాడు ఈ సన్నివేశం ఇట్ ఈస్ ఎ టెస్ట్ ఫర్ హిస్ లవ్ టువర్డ్స్ గాడ్ దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా అత్యధికంగా లేక తన కుమారుడిని ప్రేమిస్తున్నాడా అత్యధికంగా దిస్ ఈస్ టెస్ట్ దేవుడు అబ్రహామును పరిశోధించను అది ఇరవై రెండు అండ్ గాడ్ టెస్ట్ మన జీవితంలో కూడా దేవుడు పరీక్షలు అనుమతిస్తూ ఉంటాడు వాటి ద్వారా మనము ఎవరమై ఉన్నామో లోకానికి దేవుడు తెలియజేస్తాడు అబ్రహాము దేవునికి భయపడువాడు అని దేవునికి ముందే తెలుసు అబ్రహాము తన కుమారుని తీసుకుని పనివాడిని పిలిచి గాడిదకు గంత కట్టి మూడు దినాల ప్రయాణం ప్రారంభించాడే అప్పుడే ఆయనకి తెలుసు ప్రారంభించినప్పుడే తెలుసు అబ్రహాము యొక్క సమర్పణ ఎంత గొప్పదో అబ్రహాము కత్తి పైకి ఎత్తు వరకు కూడా పరలోకంలోని దేవుడు మౌనంగానే ఉన్నాడు గ్రహించండి చాలా సందర్భాల్లో మనం అనుకుంటాము వై గాడ్ ఈ సైలెంట్ అనుకుంటాం దేవుడు సైలెంట్ గా లేడు హీస్ ఆర్ అబ్జర్వేషన్ ఆయన అన్ని గమనిస్తున్నారు ఆయన రైట్ టైంలో స్పందిస్తాడు నా నామలే తొందరపాటు ఆయన యొద్ద ఉండదు ఇది మీరు మరవకూడదు ఆయన ఎప్పుడైతే ఇస్సాకును కట్టెలపై ఉంచి కట్టి బంధించి కత్తి పైకి లేపాడో ఇక దిగటమే ఆలస్యం దిగుతుంది కత్తి పైకి చేయెత్తిన వాడు దింపకుండా ఎట్లా ఉంటాడు లాడ్ వెయిటెడ్ ద కత్తి పైకెత్తిన దానికి దించిన దానికి ఉన్న వ్యత్యాసం ఎంత మీకు విషయం తెలుసా కత్తి పైకెత్తిన తరువాత కూడా హీ కెన్ చేంజ్ హిజ్ మైండ్ హీ కెన్ చేంజ్ హిజ్ మైండ్ మనం అనొచ్చు కానీ ఆ కత్తి దిగితే కిందకి దిగితే వేగంగా ఇసాగుజా దేవుడు పరలోకం నుండి బిగ్గనగా అబ్రహమా అబ్రహమా ఆగు ఆ చిన్నవాడిని ఏమి చేయకు ఇందును బట్టి నీవు నాకు భయపడేవాడు అని నేను తెలుసుకున్నాను వెన్ ట్వైస్ ఫ్రమ్ అబ్రహాం హెవెన్ పరలోకం నుండి రెండు పర్యాయం పిలిచినప్పుడు అబ్రహాము దేవునికి భయపడ్డాడని మనం తెలుసుకోవాలి గాడ్ అబౌట్ లైఫ్ అబ్రహాము జీవితం గురించి దేవుడు సాక్షిస్తున్నాడు అబ్రహాము నాకు భయపడ్డా సహోదరు సహోదరి నీ సమర్పణ దేవుడి పట్ల భయం ఏ విధంగా రెండవది మనకి ఆది కాడ నలభై ఆరవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు చూస్తే దేవుడు యాకోబును పిలుస్తున్నాడు యాకోబును పిలుస్తున్నాడు ఇది చాలా ప్రాముఖ్యమైనది ఎందుకు దేవుడు యాకోబును పిలుస్తున్నాడో ఒక్కసారి మీరు చూడండి నేను చూస్తున్నాను ఇస్రాయలు తనకు కలిగినదంతయు తీసుకుని ప్రయాణమై బైర్షాకు వచ్చి తండ్రి అయిన దేవునికి బలు అర్పించాడు అప్పుడు రాత్రి వేళ దేవుడు యాకోబు యాకోబు అని పిలిచాడు చూడండి డబుల్ కాలింగ్ అంట దీన్ని డబుల్ కాలింగ్ దేవుడు రెండు సార్లు పిలుస్తున్నాడు యాకోబు యాకోబు డబుల్ కాలింగ్ కన్ఫర్మ్స్ ఈస్ కాలింగ్ పిలిచి ఏమన్నా తెలుసా నేనే దేవుడును నీ తండ్రి దేవుడును ఐగుప్తుకు వెళ్ళటం భయపడకము అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను నేను ఐగుప్తుకు నీతో కూడా వచ్చేదను అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదను యోసేపు నీ కొండల మీద తన చేయి ఉంచును అని సెలవగా నుండి వెళ్ళను ప్లీజ్ అండర్స్టాండ్ దేవుని ప్రణాళిక దేవుడు ఆది కాండ పదిహేను అధ్యాయంలో అబ్రహాముకు బయలుపరిచాడు నీ సంతానము అప్పటికి సంతానం లేదు కానీ అన్నాడు దేవుడు నీ సంతానం పరాయ దేశంలో నాలుగు వందల సంవత్సరాలు పరవాసులుగా ఉంటారు అక్కడ నుండి మిక్కిలి ధనవంతులుగా వారు వెలుపటకు వస్తారని చెప్పాడు అది నెరవేరాల్సిన సమయం వచ్చినప్పుడు దేవుడు యాకోబును పిలిచి యాకోబు యొక్క కుటుంబం డెబ్బై మంది అరవై ఆరు మంది ఉన్నారు అక్కడ యాకోబు కాక యోసేపు అతను ఇద్దరు అవుతారు మగపిల్లలే లెక్కించబడ్డారు డెబ్బై మంది వెళ్ళారు ఆ దేశం అక్కడ యోసేపు ఉన్నంతకాలం వారికి బానే ఉంది యోసేపుని ఎనుగని రాజు వచ్చిన తర్వాత వారు విస్తరించిన జనాభా కారణంగా చెరలోకి తీసుకోవాలి చూడండి యాక్కువను దేవుడు పిలిచి చెప్పిన మాట నీ వైగుతుకి వెళ్ళు నేను నీతో వస్తాను అవసనులో దేవుడు వారికి తోడుగా ఉన్న విధానం ఆశ్చర్యం ఫరో ఎదుట మోసే పది అద్భుతాలను చేసినప్పుడు వివిధ తెగుళ్లను రప్పించినప్పుడు గోషను ప్రాంతమును దేవుడు వినాయించెను దేవుడు యాకోబునకు ప్రత్యక్షంగా దర్శనములో పిలిచినట్లుగా మనం చూస్తున్నాం కాండము మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి మనం పదవచనాలు చూస్తే దేవుడు హోరేబు పర్వతము దగ్గర మోషేను పిలుస్తున్నాడు కోదేము పర్వతము దగ్గర మోసేను పిలుస్తున్నాడు మోసే ఆ పొద ఎలా కాలిపోలేదో చూద్దామని వెళ్ళాడు అతడు అనగా మోసే ఆ వైపు ఉనకు వచ్చుట యుహో చూచను దేవుడు ఆ పద నడిమి నుండి మోసే మోసే అని అతనిని పిలిచెను అందుకు అతడు చిత్తము ప్రభు అని ఏమిటండి అద్భుతం మోసే మోసే అని పిలువగా చిత్తము ప్రభువా అని వి నీడ్ లెర్న్ దిస్ వర్ అవర్ లైఫ్ మన జీవితంలో ఈ పదాన్ని మనం నేర్చుకోవాలి చిత్తము ప్రభువా అంటూ నేర్చుకోవాలి ఎవరిడే ఇన్ అవర్ లైఫ్ ప్రతిరోజు కూడా ప్రభు మనం పిలుస్తున్నారు చిత్తము ప్రభువా అని డెలివరెన్స్ ఆఫ్ ఇజ్రాయెల్ ఫ్రమ్ ఈజిప్ట్ ఐగుప్తు దేశం ఇస్రాయలీలను విమోచించేటువంటి గొప్ప పని దేవుడు మోషేకు అప్పచెప్పాడు దాని కొరకు దేవుడే దిగి వచ్చాడు గమనించాడు దేవుడే దిగి వచ్చాడు దేవుడు బోషేను కన్విన్స్ చేయటానికి మండుతున్నటువంటి ఆ పొదలో పొదను నాశనం కాకుండా అగ్ని మండుతున్న దృశ్యం మోషన్ ఆశ్చర్యపడి అట్రాక్ట్ అయ్యేటట్టుగా చేశాడు ఆకర్షించబడేట్టు చేశాడు మన జీవితాల్లో కూడా అంతే దేవుని కార్యాలు గంభీరము దేవుడు మనకు మిషన్ ఇచ్చినప్పుడు మనల్ని పిలిచి ఇస్తున్నాడనే సత్యము మనము గుర్తెరగా మొదటి సమూహలు గ్రంథము మూడవ అధ్యాయము మొదటి పదవచనాన్ని చూస్తే సమూహలు తల్లి హన్న ఆమెకు సంతానము లేరు ఎల్కాన ఆమె భర్త ఆ సమయంలో వారు ఏం చేశారో తెలిసిన హన్న దేవుని సన్నిధిలో ప్రార్థించింది ఏమని దేవాన్ని నాకు ఒక మగ నేను మీ సేవ కొరకు ఇచ్చేస్తాను అతన్ని అని ప్రార్థన చేసింది దేవుడు ఆ విధంగా ఆమె ప్రార్థన ఆలకించి సమూయేలును ఇచ్చాడు సమూ ఏలును ఆమె ఆ దేవుని సన్నిధిలో శిలోహు మందిరమునకు మనకు తీసుకుని వచ్చి ఏలి అనేటువంటి ఆ యాజుకుని దగ్గర విడిచిపెట్టింది ఇరవై ఏడు వచ్చిన మనం చూస్తా మూడు రెండవ అధ్యాయంలో హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి గురు కుమారుడు ఇద్దరు కుమార్తెలను కలను అయితే బాలుడను సమూహేను యహోవా సంగతిని ఉండి ఎదుగు చూడను ఏని బహువృద్ధుడాయను గమనించారా షిలోకు దేవాలయంలో విడిచిపెట్టేసి షిలోగు దేవాలయంలో యాజకుడైనటువంటి ఏరి తరువాత యాజకునిగా మరియు దీర్ఘదర్శిగా ప్రవక్తగా ఈ చిన్ని బాలుడు బిలో ఫైవ్ ఇయర్స్ ఉన్నటువంటి చిన్నబిడ్డ అయినటువంటి సమూహలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు రాత్రి వేళ ఏలి నిద్రపోతున్నాడు పక్క గదిలో సమూహలు పడుకున్నాడు పరిచయం చేస్తున్నాడు వృద్ధునికి బాలుడు పంచని చేస్తున్నాడు రాత్రి వేళ దేవుడు సమూహలను పిలిచాడు సమయలను పిలిచాడు సమయాలు మొదటి రథము మూడవ అధ్యాయము నాలుగవ వచ్చినం యహోవా సమూయులను పిలిచను అతను చిత్తమండి నేనున్నాను అని చెప్పి ఏలి దగ్గరికి పోయాడు మళ్ళీ ఆరో వచ్చినంలో సమూయాలను పిలిచినప్పుడు లేచి లేచే దగ్గరికి చిత్తం పిలిచా నేను వచ్చాను అప్పుడు గ్రహించేసాడు ఈసారి కనుక నీకు అలా వినబడితే ఆ నేను నిన్ను పిలవలేదు కానీ వాక్కు అని గుర్తెరిగేశాడు సమూహానికి అప్పటికి తెలియదు ఏమీ గుర్తుపట్టేశాడు అందుకని అన్నాడు ఈసారి కనుక నిన్ను ఏమన్నా పిలిచినట్టు అనిపిస్తే నీ దాసుడు ఆలకిస్తున్నాడు ఆగ్నేయమ్ము అని చెప్పాయా అదే అక్కడ పదవచ్చులో సమూహేలు సమూహేలు అనే దేవుడు అతన్ని పిలిచాడు సమూహేలు త్రీ పోర్ట్ పోలియస్ త్రీ బిగ్ ఆఫీసెస్ రన్ చేశాడు దాని మీద ఒక రాజే అహరో యాజకుడే కానీ సమూహేలు రాజులను అభిషేకించే యాజకుడే కాకుండా ఒక ప్రవక్తగాను ఒక దీర్ఘదర్శి కూడా పనిచేశాడు త్రీ జాబ్స్ హీ ఫుల్ఫిల్డ్ కంప్లీటెడ్ చాలా గొప్పవాడు ఇద్దరు ఇస్రాయేల్ ప్రథమ ప్రధాన రాజులను అభిషేకించిన ఘనత అతనికి అమాలయకి రాజు అగతులు తుత్నీలుగా నరికినటువంటి రోష కలిగినటువంటి వాడు సమయం గ్రహించండి దేవుడు సమూహాలు పిలిచాడు ఎందుకంటే సమూహలను దేవుడు హెచ్చించినంతగా ఓల్డ్ టెస్ట్మెంట్ లో మనకి ఎవరు కనపడదు అంత గొప్పవాళ్ళ సమూహ వెరీ గ్రేట్ పర్సనాలిటీ ఇన్ దోల్ టెస్ట్మెంట్ అబ్రహాము యాకోబు మోసే సమూహన్ ఇప్పుడు చూడండి యేసు క్రీస్తు ప్రభువారు లు పదో అధ్యాయం ముప్పై ఎనిమిది పిలుస్తున్నారు నలభై నుంచి ఏమనితా అని పిలుస్తున్నారు మాత మాత అని పిలిచినాడు ఎందుకు వేతనయ కుటుంబము ఏసయకు ప్రియబాయ వారు యేసునకు ఎప్పటికప్పుడు ఆతిథ్యం ఇస్తూ వచ్చారు మాత ప్రభువునకు కావలసిన ఆహార పదార్థాలు ఉండటంలో ఆమె బిజీగా ఉంది మరియా ప్రభు పాదాల దగ్గర కూర్చున్న వాక్యం నేర్చుకుంది మార్తని ప్రభు ఉద్దేశించి చెప్పినది అదే లుకాసు వార్త పదవ అధ్యాయం నలభై ఒకటి వచ్చిన ప్రభు అంటారు మార్తా మార్త నీ అనేకమైన పనుల గురించి విచారం కలిగి తొందర పడుతున్న ఒక అవసరమైంది ఒకటి దట్ ఈస్ దేశ దట్ ఈస్ దేశ మరి ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది అది ఆమె యొక్క నుండి తీసివేయబడదు ద ప్రజెన్స్ ఆఫ్ ద లాడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ ఆమె ఎద్దు నుండి తీసి వేయబడిన సన్నిధి వాక్యము ఆమెకు దొరికింది మాతా మాతా నీవు విస్తారమైన పనులతో తొందరపడుతున్నావు దేవుని వాక్యాని కంటే దేనికి నీవు అత్యధికంగా సమయం ఇచ్చినా ఆ పని నీకు తొందర కలుగు చేస్తుంది తప్ప నెమ్మది కలుగు చేయి దేవుని వాక్యము నీకు నెమ్మదినిస్తుంది నూట పంతొమ్మిదవ సంకీర్తన యాభై వచ్చిన నీ వాక్యం నన్ను బ్రతికించింది బాధలలో నాకు ఇది నెమ్మదినిచ్చింది కనుక మార్తకు సందేశం ప్రభు ఇచ్చారు నెమ్మదినిచ్చు ఆయన వాక్యాన్ని ఆశ్రయించమన్నారు ఇక ఆరవది మాట మాటూకా సుమార్త ఎనిమిది రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచ్చిన ముప్పై రెండవ వచ్చినాల్లో ప్రభువు సీమోనుతో మాట్లాడుతున్నటువంటి మాటలు సీమోను సీమోను ఇదిగో సాతాను బిమ్మను పట్టి గోధుమల వల్ల జల్లించుక మిమ్మను కోరుకుని నీ నమ్మిక తప్పికపోకుండా నేను నీ కొరకు వేడుకుంటుని నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచు గ్రేట్ మెసేజ్ సీమోను సీమోను సాతాను బిమ్ములను గోధుమలను జల్లించినట్లుగా జల్లించాలనుకున్నాడు ఎందుకంటే సాతాను అతనికి కనుక చేసిన భయం వల్ల ఎరుగనని అదే రాత్రి బొమ్మారు చెప్పబోతున్నాడు అతను కానీ అతని యొక్క లైఫ్ లో ఆ రాత్రి చాలా క్రూషియల్ డే నైట్ అందుకే అన్నాడు సిమోను సిమోను నీ నమ్మిక తప్పిపోకుండా నేను వేడుకున్నా దేవుణ్ణి మన నమ్మిక ఎన్నడూ తప్పిపోకుండా గాడ్ ఈస్ ఇంట్రెస్టెడ్ ఇన్ అవర్ ఫెయిత్ ఆన్ హిమ్ ఆయన మీద మన విశ్వాసం పట్ల దేవునికి చాలా ఆసక్తి ఉన్నది అందుకనే చెప్తున్నాడు నీ మనస్సు తిరిగిన తరువాత నీ మనస్సు తిరిగిన తరువాత ఎప్పుడట నీ మనస్సు తిరిగిన తరువాత నీ మనస్సు మరలా నా వైపు ఎప్పుడు తిరుగుతుందో అప్పుడు నీ సహోదరుల మనసును కూడా నా వైపు తిప్పి వాళ్ళని స్థిరపరచయ్యాంచ సీమో రెండు పర్యా ఇప్పుడు నేను ఆరు జ్ఞాపకం చేశాను అబ్రహాము యాకోబు మోషే సమూహేలు మాఫ్త సీమోను ఆరుగున ఏడవ వాడు సాగులు అపోస్తున్న కార్యముల గ్రంథము మనకు తొమ్మిదవ అధ్యాయంలో సంఘము విస్తరిస్తూ ఉన్నటువంటి దినాల్లో సంఘానికి పెర్సెక్యూషన్ ప్రారంభమైంది శ్రమలు ప్రారంభమయ్యాయి ఆ శ్రమంలో సౌలు అనేటువంటి ఒకడు సంఘాన్ని హింసిస్తున్నాడు బెదిరిస్తున్నాడు హత్యలు చేస్తున్నాడు అదే ప్రాణాధారం అయినట్లుగా ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి తాకీదులు పొంది దమస్కు మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు ఎరుషనేమునకు తీసుకుని రావటానికి దమాస్కు సమాజంలో వారికి పత్రిక అని చెప్పి అతను ప్రయాణం చేస్తూ దమస్కు దగ్గరికి వచ్చేసాడు అకస్మాత్తుగా ఆకాశం నుండి వెనుగత చుట్టూ ప్రకాశించింది అప్పుడు అతడు నేల మీద పడి సౌలా సౌలా నీవు ఏల తనతో స్వరం బాగుంటా సౌలా సౌలా చూడండి ఆ ఒక్క శబ్దము అతని జీవితాన్ని మార్చేసింది రాజైన అగ్నిప్ప దగ్గర చెప్పాడు రాజైన అగ్నిప్పతో మాట్లాడుతూ ఆకాశము నుండి నాకు కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడును కాక ఎంత దీర్ఘకాలమైన ఆ దర్శనాన్ని అంతటా మర్చిపోవాలి ద కన్వర్షన్ ఆఫ్ సాల్ ఇంటు పవర్ సౌలును పౌరుగా మార్చుకున్నాడు దేవుడు ఎప్పుడో తెలుసాది స్టెఫను రాణతో కొట్టి చంపిన అనుభవం తర్వాత సవులు కఠినమైనటువంటి వాడు సరిహేదరి సభ్యుడు ఇతడు బినామీని గోత్రికుడు ధర్మశాస్త్రం పట్ల బహుమత నిష్ట కలిగిన వాడు ఆసక్తి కలిగిన వాడు క్రైస్తవ్యాన్ని మతంగా భావించి దాన్ని నాశనం బయలుదేరాడు విశ్వాసం భయకంపితులను చేస్తున్నాడు చంపేస్తున్నాడు అట్లాంటి వ్యక్తి యొక్క కన్వర్షన్ దేవుడు తీసుకుంటాడు అతడు అతనికి కలిగిన దర్శనమును ఎన్నడూ మనవలేదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం జనవరి మాసము పద్దెనిమిదవ తారీఖు సాయంకాలం నాలుగు గంటల వేళ ఈస్ట్ గోదావరి బోర్డర్స్ విశాఖపట్నం బోర్డర్స్ లో అనే గ్రామంలో పదమూడు బాతిస్ ఇచ్చి నేను గట్టి మీద వచ్చిన అక్కడ నుండి రోడ్డు మీద నడుస్తూ బృందంతో కలిసి నేను వస్తుండగా ఆకాశం తెరవబడింది ఒక పెద్ద చెక్క సిలువ ఒక కొన ఆకాశంలో ఒక కొన భూమి మీదకు అతి పెద్ద చెక్క సినువ సాక్షాత్కరించి చాలాసేపు దాన్ని చూస్తూ ఉన్నాను నా ప్రక్క వారికి అది కనబడలేదు అక్కడనే రోడ్డుపై మోకాళ్ళు వేసి నేను ప్రార్థించాను